పెట్టుబడులు తీసుకొచ్చారో లేదో మీరు chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళి ఆ మైకా పెడితే ఆయన చెప్తాడు ఏం తీసుకొచ్చాడు. సుమారు వంద వంద కోట్ల పైన ఖర్చు పెట్టి వెళ్ళారు. అర్థమైందా? ఇంకా పైపెచ్చి వెళ్ళి అక్కడ దావోస్లో కూర్చుని కర్నూలు జిల్లా ఓర్వకల్ దగ్గర గ్రీన్కో కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చేస్తే అది వాళ్ళ అకౌంట్లో వేసుకుని వాళ్ళ ఘనతగా అక్కడ చెప్పుకుంటున్నారు. ఎక్కడో కూర్చుని ఏదో నేషనల్ మీడియాలో చెప్పడం కాదు, జనాల మధ్యలోకి వచ్చి ఇది నేను తెచ్చానని కాలర్ ఎగరేసుకునే దమ్ము కూటమి ప్రభుత్వానికి లేదనేది నా వాదన, నా అభిప్రాయం కూడా.
సార్, pawan kalyan గారిని దావోస్ పర్యటనకి ఎందుకు తీసుకెళ్లేదంటారు?
ఎందుకు తీసుకెళ్ళలేదంటే వీళ్ళ చీకట చీకటి కోణాలని బయటకు వస్తాయని కొంచెం ఆయన బోలా శంకర్ లాగా మాట్లాడి ఏదో ఏదో ఒకటి కాదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళాడు, వాళ్ళ బాధ అంతా ఏంటి? ఇంత జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ప్రాజెక్ట్ చెప్పారు, ఆయన ఆయన ఇన్నర్గా ఆయన చాలా సంతోషించాడు. మరి అలాంటి ఫీలింగ్స్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన తీసుకెళ్తే వీళ్ళ చీకటి రాజ్యం అంతా తెలిసిపోద్ది అనేది బహుశా నాకు తెలిసి అయితే తీసుకెళ్ళలేదనేది నా అభిప్రాయం.
సార్, వీళ్ళు స్వలాభం కోసం వెళ్ళారు కానీ పెట్టుబడుల కోసం వెళ్ళలేదు అని అనుకుంటున్నారు, అది నిజమే అంటారా?
అసలు అది నూటికి వెయ్యి పర్సెంట్ కరెక్ట్. వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ చీకటి సామ్రాజ్యం కోసం అక్కడికి వెళ్ళారు, వాళ్ళ చీకటి వ్యాపారం కోసం తప్పితే ఆంధ్ర ప్రజల మీద ప్రేమ లేదు, రాదు, రాబోదు chandrababu naidu గారికి. ఎందుకంటే మనం గత ఇంతకుముందు పరిపాలించిన పద్నాలుగు సంవత్సరాలు కూడా చూసాం. ఆయనకి ఆంధ్రప్రదేశ్లో జనం కానీ, మధ్యతరగతి కానీ, బీసీ ఎస్సీ ఎస్టీలు కానీ అభ్యున్నత అనేది ఆయన ఆయన ఆకాంక్షించడు, ఆయన కోరుకోడు, ఆయనకు అసలు ఆలోచన కూడా రాడు. ఎందుకు రాదంటే ఈ కులాలన్నీ వెనుకబడిన కులాలు అట్లాగే ఉండిపోవాలి, వీళ్ళు ముందుకెళ్ళకూడదు, ముందుకెళ్తే ఆ ఈ ఎప్పుడైనా మన మనుగడకి ఇబ్బంది వస్తుంది అనేది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ మనవలు వాళ్ళు ఆ ఆ ఉన్నత కులాలే తప్పితే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు పైకి రావటానికి కానీ, చదువుగా కానీ, అభివృద్ధి వైపు కానీ, మరి పారిశ్రామికంగా కానీ ఈ మిగతా ఈ ఈ ఉపకులాలన్నీ కూడా పైకి వస్తే వాళ్ళకి ఇబ్బంది అని చెప్పి ఆయన అసలు ఆలోచన చేయడు. అసలు ఇక్కడ కంపెనీలు రావడానికి ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన స్వత స్వలాభం కోసం వెళ్ళాడు తప్పితే ఆయన ఈ ఆంధ్ర ప్రజల మీద ప్రేమతో నాలుగు కంపెనీలు తెద్దామని ఆలోచన లేదు. ఒక కంపెనీ కూడా తెచ్చిన దాఖలేదు. సుమారుగా వంద కోట్ల పైన ఖర్చు పెట్టారు. ఇదంతా ప్రజా ప్రజా ధనాన్ని అంత నిరూప నిరుపయోగంగా ఖర్చు పెట్టుకు వాళ్ళు సొంత సొంతం కోసం ఖర్చు పెట్టుకొచ్చారు అనేది నా అభిప్రాయం. అట్లాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆయన దరిదాపు వెళ్ళిన సారల్లా నలభై ఐదు యాభై కోట్లు ఖర్చు పెట్టుకొచ్చాడు. నాలుగు చోట్ల వెళ్ళాడు, నాలుగు యాభై రెండు వందల కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని నిరుపయోగంగా ఖర్చు పెట్టుకొచ్చారు. ఒక్క కంపెనీ తెచ్చిన దాఖలాలు లేవు. ఒక విజనరీ, ఒక విజన్ ముందు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ కులాలన్నీ ముందు భవిష్యత్తులో బాగుండాలని కోరుకున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే ఈ ఇప్పుడే కాదు, బిఫోర్ then అలా రాజశేఖర రెడ్డి గారు అయితేనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అది వాళ్ళ కుటుంబ వారసత్వం.
Hello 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 hello.
ఎందుకంటే బీసీ ఎస్సీలకు అండగా ఉండాలి, వాళ్ళు చదువులో రాణించాలని చెప్పి మరి ఎక్కడో మొన్న పిఠాపురంలో ఆయన నియోజకవర్గంలో వెళ్ళి ఈ పాత బెంచీలా జగన్మోహన్ జగన్ గారు వచ్చిన బెంచీలా, లేకపోతే ఈ టేబుల్ జగన్ గారు వేయించిందా, ఈ స్కూల్ జగన్ గారికి వచ్చిన తర్వాత మోడలింగ్ చేయించిందని అడిగిన pawan kalyan గారు మరి ఆయన ఏం చేశాడు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ రాష్ట్రానికి ప్రయోజనం ఏంటో, ఏమి కోల్పోయిందో ఆంధ్ర ప్రజలు జనానికి తెలుస్తుంది. అట్లాగే మొన్న చూసి స్కూల్ చూసి ఆశ్చర్యపోయిన pawan kalyan గారికి స్కూల్ అయితేనేమి, లేకపోతే కర్నూలులో జరిగినటువంటి గ్రీన్ కో కంపెనీ చూసి కానీ ఆయనకి అన్నీ అర్థమవుతున్నాయి. ఆయనకి ఇవన్నీ తెలుస్తాయని ఆయన ద్వారా కొంచెం కొంచెం గ్యాప్ పెంచుతున్నారు.
కానీ
అదంతా ప్రజలు గమనిస్తున్నారు, ఆయన గమనిస్తున్నాడు. మొన్న దావోస్ పర్యటన కూడా ఆయన అందుకే తీసుకెళ్ళారు.